హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE-MAHARASHTRA GOVT ఆడుదాం పాడుదాం ఆనందిద్దాం అనేటువంటి పాఠంలో సారీ పుస్తకంలోనిది PUNE-MAHARASHTRA GOVT ఈవీఎస్ ఉత్పాదక క్షేత్రాలు. క్షేత్రము అంటే ఆహారము, పరిసరాల్లోని తోట పని. ఇప్పుడు వచ్చేసి మనకు ఇళ్లల్లోనో లేకపోతే స్కూళ్ళల్లోనో మనకు తోట అనేటువంటిది ఉంటుంది. ఆ తోట పనిని మీరు ఖచ్చితంగా చేయండి. వేరువేరు కూరగాయలు మరియు ఫలముల యొక్క పేర్లను గుర్తించడము. ఇక్కడ క్యారెట్, బెండకాయ, వంకాయ, ముల్లంగి, తర్వాత వచ్చేసి ఆలుగడ్డ, వంగ, ఎర్రగడ్డ, తర్వాత వచ్చేసి పాలకూర, ద్రాక్ష, మామిడి, తర్వాత వచ్చేసి ఆరెంజు, తర్వాత జామకాయ, పనసకా సారీ కాకరకాయ, తర్వాత సొరకాయ, అరటిపండు, తర్వాత పైనాపిల్, సో అన్నాస పండు. సో ఈ విధమైనటువంటి కూరగాయలు, పండ్ల యొక్క పేర్లను మనం గుర్తించాము. ఏం చేస్తారంటే కూరగాయలు, ఫలముల యొక్క చిత్రాలు మరియు ఫలముల యొక్క విత్తనాలను సేకరించండి. తర్వాత వచ్చేసి కుండీల్లో మొక్కలు నాటటము. ఇక్కడ వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి ఆకారాలు ఉన్నాయి చూడండి, పూల తొట్టెలు. ఆ యొక్క పూల తొట్టెల్లో మనం ఏ విధంగా చెట్లను నాటుతాము అనేటువంటిది మనము చూద్దాము. రకరకాలైనటువంటి పూల చెట్లు మనము గమనించాము. తర్వాత వచ్చేసి ఈ విధమైనటువంటి పూల చెట్లను ఈ విధంగా ప్రతి ఒక్క ఇళ్లలోనూ, చాలామంది ఇళ్లలో మనము ఇవన్నీ చూసి ఉంటాము. మట్టితో వేసి పూల మొక్కల్ని పెంచుతూ ఉంటారు. మనము వేర్వేరు ఆకారాలు కలిగినటువంటి కుండీల చిత్రాలను సేకరించి అతికించండి. వీటిని వచ్చేసి ఆ యొక్క పాత్రల్ని అతికించండి, ఒక పూల తొట్టెల్ని అతికించండి. తర్వాత కుండీల ఆకారము మరియు మొక్కల పరిచయము. ఆకుకూరలు, కూరగాయలు మరియు పూల మొక్కలను కుండీల్లో నాటటము. రకరకాలైనటువంటి పూల మొక్కలు, తర్వాత వచ్చి కూరగాయలు, తర్వాత వచ్చేసి అనేకమైన ఆకుకూరల్ని నాటాలి చెట్ల పూల తొట్టెల్లో. ఈ విధంగా మనం వచ్చేసి పూల తొట్టెల్లో మనము నాటుదాము. ఇవన్నీ పూల మొక్కలు. ఆ తర్వాత పండ్ల ప్రక్రియ, పండ్ల మార్కెట్లో సందర్శనము, పండ్ల మార్కెట్ని చూడడము, అనేక రకాలైన పండ్లని మనము చూడడము, వాటిని గురించి తెలుసుకోవడము, అమ్మా నాన్నలతో వెళ్ళినప్పుడు మనం తెలుసుకోవడము, ఇవన్నీ మనము తెలుసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి రంగు అరటి పండు, యాపిల్ పండు, మామిడి పండుకి రంగులు వేయండి. ఇక్కడ చిత్రాలను చూచి పండ్లను గుర్తించండి. మామిడి పండు, యాపిల్ పండు, దానిమ్మ పండు, బొప్పాయి, తర్వాత వచ్చేసి అరటి పండు, వంకాయ, తర్వాత వచ్చేసి సారీ ద్రాక్ష, తర్వాత వచ్చేసి నేరేడు పండు, తర్వాత వచ్చేసి ఇక్కడ పుచ్చకాయ, తర్వాత యాపిల్ పండు. మీకు నచ్చినటువంటి పండ్ల చిత్రాలను గీయండి, వాటికి రంగులు అనేటువంటిది వేయండి. చేపల పెంపకము, వీటిని నీటిలోని జంతువుల పరిచయము. మనం అనేక రకాలైనటువంటి జంతువులని, నీటి జంతువుల్ని మనము పోయి వెళ్ళి చూడొచ్చు అనమాట. ఈ విధంగా రకరకాలైనటువంటి జ నీటి జంతువుల్ని మనము వెళ్ళి చూడవచ్చు, అక్వేరియంలో వెళ్ళి చూడొచ్చు అనమాట.
తర్వాత చేప యొక్క వివిధ అవయవాలను గుర్తించడము. ఇక్కడ మీకు వస్త్ర ఉత్పత్తి గురించి మనము ఒక చిన్న కథని చెప్తూ ఉన్నారు. చంటిగాడి కథ. ఏమనాలి ఈ పిల్లవాడిని, బట్టలు వేసుకోమంటే విసుక్కుంటాడు అని చెప్పేసి అమ్మ చిరాకు పడుతూ ఉంది. ఇంటికి బడికి పోతున్నావు కదూ, బట్టలు వేసుకో మరి అని చెప్పేసి అమ్మ అరుస్తూ ఉంది. నాకేమొద్దు బట్టలు, నేను వేసుకోను పో అని చెప్పేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట పిల్లవాడు. ఒరే అన్నయ్య, మనము ఇంద్రజాలపు ఆటను ఆడుదాము, వెళ్దాం పదా, వీటిని ఇక్కడే ఇంట్లో ఉంచుదాము. చంటి మరలా నిద్రపోయాడు. తర్వాత వచ్చేసి అమ్మ, అక్కయ్య, అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు? వారు ఇంద్రజాలపు ఆటను ఆడ చూడడానికి వెళ్ళారు, అంటే మ్యాజిక్ అనమాట. నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, నేను వెళ్ళాను, నేను వెళ్తాను కదా అన్నాడు. అరే నువ్వు బట్టలు వేసుకోలేదుగా, ఇలాగే బట్టలు లేకుండా వెళ్తావా అనింది అనమాట. అమ్మ ఇప్పుడు నేను బట్టలు లేకుండా ఉండను, నేను బట్టలు వేసుకుంటాను, త్వరగా ఇవ్వు అని చెప్పేసి తీసుకున్నాడు అనమాట. కాబట్టి బట్టలు అనేటువంటిది వేసుకోవాలి, మన శరీరాన్ని కప్పుకునే దానికోసము బట్టలు అనేటువంటిది చాలా ముఖ్యము. ప్రత్తి మొక్కల్ని గమనించండి. ఇక్కడ వచ్చేసి సరైనటువంటి క్రమం చూపండి. ఇక్కడ వచ్చేసి మొట్టమొదట పత్తి గింజలు వేశారు. పత్తి గింజలు వేసిన తర్వాత తర్వాత వచ్చేసి ఇక్కడ పత్తి గింజలు, పత్తి పువ్వు, పత్తి ఆకులు అనేటువంటి గమనించండి. పత్తి గింజలు వేసిన తర్వాత ఈ విధంగా చెట్టు వస్తుంది, తర్వాత పూలు వస్తుంది, తర్వాత వచ్చేసి మొగ్గలు, కాయలు అనేటువంటివి వేస్తాయి. తర్వాత పత్తి పువ్వు ఈ విధంగా వేస్తుంది అనమాట. పత్తితో మనము బట్టలు అనేటువంటిది నూలుతో బట్టలు తయారు చేస్తారు. నూలుతో బట్టలు అనేటువంటి తయారు చేస్తారు కదా. పత్తిని ఉపయోగించి దూదిని తయారు చేస్తారు. దూదితో మనము దారం తయారు చేస్తాము. దారంతో మనము బట్టలు అనేటువంటి తయారు చేస్తాము. ప్రాథమిక కుట్టు పని ఋతువులు మరియు దుస్తులు. వివిధ రకాలైనటువంటి ఋతువులు వచ్చినప్పుడు మనం వివిధ రకాలైనటువంటి బట్టల్ని ఉపయోగిస్తాము. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందనుకోండి, గొడుగును ఉపయోగిస్తాము, తో టోపీని ఉపయోగిస్తాము, ఎందుకంటే ఎండ నుంచి తగ్ తప్పించుకునే దానికోసంగా. తర్వాత వర్షం వచ్చిందనుకోండి, మనము రెయిన్ కోటు, తర్వాత బూట్లను ఉపయోగిస్తాము, గొడుగులని ఉపయోగిస్తాము. తర్వాత ఈ విధంగా కుట్టు పనికి సంబంధించినటువంటి సాధనాలు ఇవి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము చలికాలం వచ్చిందనుకోండి, స్వెటర్లు, గ్లౌజులు, తర్వాత వచ్చేసి మఫ్లర్లు, సాక్సులు, స్వెటర్లు అనేటువంటివి ఉపయోగిస్తాము. సూది, దారము, గుండీలు మరియు దారం గురించి మీరు ఒక చిత్రాన్ని గీయండి. దుస్తుల్లో వివిధ భాగాలు చూడండి. కాలరు చూడండి, కాలరు, తర్వాత వచ్చేసి జోబీ, ఇవన్నీ వాటికి జత చేయండి. ఇక్కడ రంగులు మరియు రంగు దారాలకు జతపరచండి. ఏ రంగులో వాటికి జతపరచండి. తర్వాత బొమ్మలు పని అనమాట. ఇవి వచ్చేసి చిత్రం మరియు కాగితపు వాట ద్వారా కొన్ని బొమ్మల్ని చేసి ఆ యొక్క వేళ్ళకి తగిలించి బొమ్మలు అనేటువంటిది తయారు చేయండి. వార్తాపత్రికలు అంటే న్యూస్ పేపర్స్, మాసపత్రికలు, అందులో రంగురంగుల చిత్రాలను సేకరించి వాటి నుంచి కూడా వేళ్ల బొమ్మలు తయారు చేయడము. తర్వాత నారతో అల్లిక పని అనేటువంటి చేస్తాం అనమాట. ఇప్పుడు కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరి చెట్టు యొక్క వివిధ భాగాల మరియు వాటి నుంచి తయారైనటువంటి వస్తువులు అనమాట ఇవి. చూడండి, వీటితో ఈ విధంగా మనము వస్తువులను తయారు చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, చీపురు కట్ట, ఇలాంటి తాడు, చాంతాడు, ఇవన్నీ వచ్చేసి కొబ్బరి మట్ట నుంచి తయారు చేసే.
కొబ్బరి చెట్టు వలన అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. దానితో ప్రతి ఒక్క భాగము మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి కొబ్బరి చెట్టులో ఉన్నటువంటి కొబ్బరికాయ కానుంచి, కొబ్బరి ఆకులు కానుంచి, తర్వాత వచ్చేసి కొబ్బరి మట్ట కానుంచి, తర్వాత వచ్చేసి కొబ్బరిలో తీసేటువంటి నార కానుంచి ప్రతి ఒక్కటి వచ్చేసి మనం వచ్చేసి వివిధ రకాలైన వస్తువులను మనము దానితో తయారు చేసుకుంటాం అనమాట. తర్వాత మట్టి పని, మట్టి పాట. చిన్నారి బాబు ఏం చేస్తున్నావు? అమ్మ ముంగిట ఆడుకుంటున్నాను, అంటే మా ఇంటి ముందు ఆడుకుంటున్నాను. మట్టిలో నీవు ఆడుకు ఆడుకోమా ఆడకుమా, ఒళ్ళు ఒళ్ళుకు మట్టి అంటుకు అంటు సుమా, అంటే బయట వెళ్ళి మట్టిలో ఆడుకోవద్దు, ఒళ్ళంతా దుమ్ము పూసుకొని వస్తావు. అమ్మ ఏమిటి తొందర, ఆటగు చిందర వందర ఆట ఆడుకోనివ్వమ్మా, ఇంటికి ఇప్పుడే రానమ్మా, మెల్లిగా వస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు. మన బంకమట్టితో ముందు ఆడుకునేవాళ్ళు అనమాట. మట్టి బంతిని, మట్టి పిల్లిని, మట్టి కాకిని, మట్టి పిట్టను, మట్టి కుందేలును చేస్తున్నా అమ్మ పిలవకు అంటున్నాడు. కాబట్టి అంతకుముందు బంకమట్టిలో ఎక్కువగా ఉపయోగించేటువంటి వాళ్ళు అనమాట. బంకమట్టితో అనేకమైనటువంటి బొమ్మల్ని తయారు చేసేవాళ్ళు. సో బంకమట్టితో గుండ్రని, పొడువాటి, చతుర్భుజ ఆకారాల్లో వెదురుతో కూడా వచ్చేసి మనము అనేకమైనటువంటి పనులని, అనేకమైన పనిముట్లను తయారు చేస్తాము. వెదురు చెట్లు కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. వెదురుతో నిచ్చెన, తర్వాత ఉయ్యాల, తర్వాత వచ్చేసి టేబుళ్ళు, తల అలంకరణ వస్తువులు, చైర్లు, మేజాలు, కూర్చునే దానికి ఆ యొక్క ఫ్లూటు, ఇవన్నీ వచ్చేసి వెదురుతోనే తయారు చేస్తారనమాట. చాటలు, గంపలు. తర్వాత పూల చెట్లు మరియు అందమైనటువంటి చెట్లను నాటడము. ప్రతి ఒక్కరు వచ్చేసి చెట్లను నాటండి, చెట్లను నాటి నీళ్లను పోయండి. రకరకాలైనటువంటి పూల మొక్కలు, తర్వాత వచ్చేసి కూరగాయల మొక్కల్ని పెంచండి. తర్వాత ఎండినటువంటి పూల రెక్కలను అంటించి శుభాకాంక్షలు, బహుమతి కార్డులను కూడా తయారు చేయవచ్చు. తర్వాత వివిధ క్షేత్రాలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి వృత్తులు ఇక్కడ చూడండి. పశుపక్షాదుల పెంపకము. ఇప్పుడు కుక్క, పిల్లి కొంతమంది పెంచుతారు. తర్వాత గాడిదను పెంచుతారు, కోడి, బాతు, గుర్రము, ఆవు, ఎద్దు, బర్రె, తర్వాత వచ్చేసి మేకలు కూడా పెంచుతారనమాట. చిత్రంలోని జంతువులు, పక్షుల అరుపుల అనుకరణను ప్రదర్శించండి. బాతులు ఏ విధంగా అరుస్తాయి, కోడి ఏ విధంగా అరుస్తుంది, పిల్లి ఏ విధంగా అరుస్తుందో అరిపించి చూపించండి.